వారహి నవరాత్రులు 2025 జూన్ 26 నుండి 9 రోజులు అమ్మవారిని పూజిస్తే నరఘోష పోతుంది. హిందువులు దీర్ఘకాలంగా సమస్యలతో ఇబ్బంది పడుచున్నప్పుడు పండితులను సంప్రదిస్తారు. ఏ వ్యక్తికైనా జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషము కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాంటి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయాందోళనలు వంటివి తొలగడానికి వారహి మాత పూజ చాలా విశేషమైనదని పండితులు చెప్తున్నారు. వారహి నవరాత్రి ఉత్సవాల సమయంలో అమ్మవారిని పూజిస్తే నరఘోష తొలగుతుంది. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి నవమి దాకా 9 రోజుల పాటు వారహి నవరాత్రులను జరుపుకోవాలి. ఈ ఏడాది జూన్ 26 నుంచి జూలై 4 వరకు వచ్చాయి. చాలామంది భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని నిష్టగా వారహి నవరాత్రులను జరుపుతారు. వారహి మాత పూజ ఫలితం ఇదే. వారహి నవరాత్రుల్లో సమయంలో పూజలు చేసి ఈ ఉత్సవాలలో పాల్గొనడం వలన ఐశ్వర్యం కలుగుతుంది, శుభం కలుగుతుంది. ఆధ్యాత్మిక అభివృద్ధికి, శుద్ధీకరణకు కూడా ఇది మంచి సమయం. వారహి మాత భక్తులు ఈ పండుగ సమయంలో ఉపవాసం చేస్తూ నిష్టగా పూజలు చేస్తారు. దిష్టి దోషాలు, దృష్టి దోషాలు, నరఘోష, మానసిక సమస్యలు, ఆయాసం, ఆందోళనలు తొలగించడానికి వారహి మాతకు పూజ చేయడం మంచిది. అలాగే వారహి మాతను ఆరాధించడం వలన గుర్తింపును పొందవచ్చు, అనుకున్న పనులు పూర్తవుతాయి, సత్ఫలితాలను కూడా పొందవచ్చును. అమ్మవారికి ఎలా పూజ చేయాలి? వారహి నవరాత్రులను సాధారణంగా మన ప్రాంతాలలో జరపరు. చాలామంది ఇళ్లలో అమ్మవారి చిత్రపటాన్ని కూడా పెట్టరు. అయినా సరే అమ్మవారికి ఈ నవరాత్రుల సమయంలో పూజ చేయొచ్చు, అందులో తప్పు లేదు. పూజ చేసేటప్పుడు చిన్న ఫోటోని పెట్టి ఎర్రటి పూలను సమర్పించి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకోవాలి. దీపం, ధూపం, అష్టోత్తరం, నైవేద్యం, హారతితో పూజను పూర్తి చేయాలి. సులభంగా పూజ చేసిన అమ్మవారికి ఏదైనా ప్రసాదాన్ని నివేదన చేయాలి. అమ్మవారు ఉగ్ర స్వరూపిణి కనుక పానకం, వడపప్పు తప్పక పెట్టండి. పులగం, పాయసం ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెడతారు. పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించాలి. సులభంగా మంచి రోజులు కావడంతో అమ్మవారిని పూజ చేసుకొని నివేదన చేయవచ్చు. ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా పైన చెప్పినట్లుగా పూజ చేయొచ్చు. నవరాత్రులు పూర్తయిన తర్వాత 9వ రోజు కానీ 10వ రోజు కానీ అమ్మవారి చిత్రపటాన్ని పైన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఆ పటాన్ని వాడుకోవచ్చని పండితులు చెప్తున్నారు.